అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనలకు పతన పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది చంచల బుద్ధితో వ్యవహరించుకున్న జాగ్రత్త వహిస్తారు ప్రయాణాలు ఫలిస్తాయి అనారోగ్య సమస్యలు తొలగున బంధువుల అండదండలు ఏర్పడిన శుభ ఫలితాలను సాధిస్తారు మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఆర్థికంగా ఎదుగుతారు ఆరోగ్యం అనుకూలిస్తుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయవద్దు ఆర్థికంగా శుభ ఫలితాలు సాధిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారులతో జైగృత వహిస్తారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మరుగులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు ఒక కీలకమైనటువంటి విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది మనశ్శాంతి లభిస్తుంది ఆనందభరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది పెద్దలు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి పురోగతిని సాధిస్తారు శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది మనోధైర్యమే శ్రీరామరక్ష అని గ్రహిస్తారు అదేవిధంగా జ్ఞానోదయం కలుగుతుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యలు తెలుగున బంధువులతో ఆనందంగా గడుపుతారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుంటారు మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు వ్యాపార రంగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపి ఈ సమయం అనుకూల సమయం అనే చెప్పవచ్చు ప్రారంభించేటువంటి కార్యక్రమాలు సత్ఫలితాన్ని సాధిస్తాయి శక్తి సామర్థ్యాలు గణనీయంగా పెరిగిన ముఖ్యమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి అదేవిధంగా తగిన సహాయం లభిస్తుంది కుటుంబ సభ్యుల మాటలను గౌరవిస్తే అనుకూలత ఏర్పడుతుంది అందరితో కలిసిమెలిసి ముందుకు సాగుతారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదే విధంగా విజయాన్ని త్వరగా అందుకుంటారు భవిష్యత్తు కోసం మంచి ప్రయత్నాలు ఫలిస్తాయి కొత్త ప్రేరణ ఏర్పడుతుంది స్నేహితులతో కలిసి కీలక చర్చలు జరిగిన అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు పేరు ప్రతిష్టలు పెరిగిన ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో సత్తు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు అదేవిధంగా కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యలు తెలుగున వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనిలో కరీ ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఆదాయ మార్గాలు పెరిగిన అదేవిధంగా ఇంటా బయట అనుకూల వ వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సభ్యుల సహాయంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు నూతన పెట్టుబడుల అందిన ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుంచి తొలగిన వ్యాపారంలో నూతన పెట్టుబడుల అందిన మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు బంధుమిత్రుల నుంచి శుభవార్తల అందిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన దూరపు బంధువుల నుంచి శుభవార్తల అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన ఆర్థిక పరంగా అనుకూలత ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు సన్నిహితుల సహాయం లభిస్తుంది ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన అదేవిధంగా పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఉద్యోగమున అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది పాతమిత్రులు కలియక సంతోషం ఏర్పడుతుంది సమాజంలో కీర్తిని గడిస్తారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది అవసరానికి ధన సహాయం లభిస్తుంది అనుకున్న దాన్ని సాధిస్తారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు